Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. ఈరోజు ఏపీ ఎన్నికల దగ్గరకు వస్తున్న కొద్దీ ఒక్కొక్కరిగా జగన్ గారి మొదటి నుంచి రాజకీయ ప్రస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, జగన్ గారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి వాళ్ళు, జగన్ గారి రాజకీయ ప్రస్థానంలో జగన్ గారితో కలిసి నడిచినటువంటి వాళ్ళు ఒక్కొక్కరిగా జగన్ గారిని విడిచి వెళ్ళటం చూస్తూ ఉన్నాం. ఇక తప్పదు అనుకున్న వాళ్ళు మాత్రమే జగన్ గారితో క్యారీ అవుతున్నారు. వాస్తవానికి ఈరోజు మనం చూసాం, వైఎస్ షర్మిల గారు పులివెందులకి వాళ్ళ కుటుంబం కలిసి క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు ఇప్పుడు. కానీ ఈసారి పులివెందులకి ఆమె వెళ్ళలేదు. వెళ్ళకపోగా వాళ్ళ రాజకీయ ప్రత్యర్థి నారా లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు. గిఫ్ట్ పంపటమే కాదు, ఒక మెసేజ్ కూడా పంపించారు. 2024లో నారావారి కుటుంబానికి మంచి జరగాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పేసి ఒక మెసేజ్ కూడా పంపించారు. ఆ మెసేజ్ అర్థం ఎవరికి అర్థం కానిది కాదు. 2024 ఎన్నికల సంవత్సరం వాస్తవానికి ఆ ఎన్నికల సంవత్సరంలో నారావారి కుటుంబం అధికారంలోకి రావాలి అంటే tdp అధికారంలో రావాలని కోరుకున్నారు ఆమె. tdp అధికారంలో రావటం, నారావారి కుటుంబం అధికారంలోకి రావటం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో నుంచి దిగిపోవటమే. అంతే కదా, పిక్చర్ క్లియర్ కదా, అర్థమైపోయింది కదా. సరే, షర్మిల గారు అలా అన్నకి వ్యతిరేకంగా తయారయ్యారు, అది ఒకటి. తర్వాత వైఎస్ విజయమ్మ గారి గురించి కూడా ప్రత్యేకించి చెప్పుకోవాలి. వాస్తవానికి ఆమె కూడా వైఎస్ఆర్సీపీ గౌరవాధ్యక్షురాలుగా మొదటి నుంచి ఉంటూ వచ్చారు. కానీ ఆమె కూడా పార్టీ నుంచి గౌరవాధ్యక్షురాలు పోస్ట్ నుంచి ఈ మధ్యన తప్పుకున్నారు. ఆ విషయం కూడా మనందరికీ తెలుసు. వాస్తవానికి ఆమె షర్మిల గారితో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె పొలిటికల్గా వదిలేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. వాస్తవానికి ఇలా వీళ్ళంతా తల్లిగారు చెల్లిగారు ఎందుకు జగన్ గారిని ఎందుకు వదిలేశారు అంటే, వాస్తవానికి జగన్ గారు కష్టాల్లో ఉన్నప్పుడు, ఆయన జైల్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతున్న రోజుల్లో జగన్ గారి కోసం రోడ్డెక్కిన వ్యక్తులు వాళ్ళు. వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడూ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు కాదు, రాజకీయాలు మాట్లాడిన వాళ్ళు కాదు. కానీ జగన్ గారి కష్టాల్లో ఉన్నప్పుడు షర్మిల గారు 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి. కానీ వాళ్ళు ఏం చెప్తుంది ఏంటంటే, జగన్ గారు తను రాజకీయంగా నమ్ముకున్న వాళ్ళని రాజకీయంగా నట్టేట ముంచేస్తారు, వాళ్ళని వదిలేస్తారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి ఆరోపణ. సరే, వాళ్ళు మాత్రమే కాదు, కుటుంబం మాత్రమే కాదు చెప్తుంది, చాలామంది జగన్ గారికి మొదటి నుంచి రాజకీయంగా పక్కన ఉన్నటువంటి వాళ్ళు, జగన్ గారితో నిలబడ్డటువంటి చాలామంది చెప్తున్నమాట. వాళ్ళు కొద్దిమంది చూస్తాం. వైసీపీ అంటే గుర్తొచ్చే కొన్ని పేర్లు ఒకసారి చూద్దాం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా ఉందో చూద్దాం. మొట్టమొదటి మనకు గుర్తొచ్చేది అంబటి రాంబాబు గారు. వైసీపీ అనగానే గుర్తొచ్చే ఫస్ట్ పేరు అంబటి రాంబాబు గారు, జగన్ గారి తర్వాత. ఎందుకన్నానంటే ఇవాళ అదేంది మన పేరు నాని లేరా, తర్వాత మన బూతుల మంత్రి కొడాలి నాని లేరా, ఇవన్నీ మీరు చెప్పవచ్చు వాస్తవానికి. కానీ వాళ్ళంతా తర్వాత ఎమర్జ్ అయినటువంటి వాళ్ళు, అనిల్ కుమార్ గారు కానీ తర్వాత ఎమర్జ్ అయినటువంటి వాళ్ళు. కానీ జగన్ గారికి మొదటి నుంచి అండగా ఉంటున్న వ్యక్తి అంబటి రాంబాబు గారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి చీలి వైసీపీగా పెట్టుకున్న రోజు నుంచి, తను ఎంపీగా రాజీనామా చేసి మళ్ళా గెలిచినప్పటి నుంచి, ఆ రోజు నుంచి జగన్ గారి పక్షాన్ని నిలిచినటువంటి వ్యక్తి అంబటి రాంబాబు గారు. ఏరేంటి ఆయన రాజకీయ భవిష్యత్తు అని చూస్తే, మన మొట్టమొదటి జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి మంత్రి పదవి అంబటి రాంబాబు గారిదే అనుకున్నారంతా. కానీ అంబటి రాంబాబు గారికి మంత్రి పదవి దక్కలేదు. తర్వాత షఫ్లింగ్లో అంబటి రాంబాబు గారికి మంత్రి పదవి దక్కింది, మధ్యలో దక్కింది, సరే సంతోషం. కానీ ఇప్పుడేం జరుగుతుంది, ఆయన సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి. అక్కడి నుంచి తీసుకెళ్ళి ఇప్పుడు కృష్ణా జిల్లా అవనిగడ్డలో ఆయన్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ షఫ్లింగ్ ఆయనకు అవమానకరంగా అనిపిస్తోంది. ఎందుకంటే సత్తెనపల్లి అయితే మీకు టికెట్ ఇస్తే నువ్వు గెలవు అని చెప్పేసి జగన్ గారు అంబటి రాంబాబు గారికి చెప్పారట. ఆ మాట ఆయనకు అవమానకరంగా అనిపిస్తుంది. ఆయన పొలిటికల్ లైఫ్ కిల్ అయ్యే ప్రమాదంలో పడింది అనేది ఆయన ఆవేదన వాస్తవానికి. అవనిగడ్డ నుంచి గెలవకపోతే నా పరిస్థితి ఏంటి అన్నటువంటిది. తర్వాత రోజా గారి గురించి కూడా సపరేట్గా చెప్పుకోవాలి వాస్తవానికి. ఎందుకంటే జగన్ గారి చెల్లెమ్మగా, తర్వాత జగన్ గారిని ఒక మాట అంటే ఒంటి కాలు మీద వేసే వ్యక్తిగా chandrababu గారి మీద ఎంత పోరాటం పోయినసారి చేసిందో మనకు తెలియదు కాదు వాస్తవానికి. ఆమెను శాసనసభలో కూడా అడుగు పెట్టనీయలేదు chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఆమె వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు chandrababu గారి మీద, పరుసు పదజాలంతో వ్యాఖ్యలు చేశారు. జగన్ గారి కోసం ఆమంత తెగించి పోట్లాడేది వాస్తవానికి. ఒక పైరు బ్రాండు ఎమ్మెల్యేగా ఆమెను చెప్పుకోవచ్చు. ఉమ్మడి చిత్తూరు జిల్లా నగరం నుంచి ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి ఆమెకి టికెట్ లేదని చెప్పారు. వాస్తవానికి ఇప్పుడు టికెట్ లేదని చెప్పడం కాదు, ఆమె అది వైసీపీ 2019లో అధికారం రాగానే, జగన్ గారు అధికారం రాగానే ఫస్ట్ హోంమంత్రిగా రోజా గారు ఉంటారని చెప్పేసి వైసీపీ శ్రేణులే సోషల్ మీడియాలో తెగ ట్వీట్ చేసే వాస్తవానికి చాలా ప్రమోట్ చేసే రోజా గారు ఖచ్చితంగా ఆమె హోంమంత్రిగా ఉంటారని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళందరికీ ఒక తెలుసు, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి 2004లో వచ్చినప్పుడు హోంమంత్రిగా తన చెల్లెమ్మ అని పిలుచుకునేటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని హోంమంత్రి ఇచ్చారు. కాబట్టి జగన్ గారు కూడా అలా ఇస్తారు అని చెప్పేసి భావించారు. కానీ జగన్ గారి శైలే వేరు కదా, కట్ ఆ రోజు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు, మధ్యలో షఫ్లింగ్లో ఇచ్చారు, ఈసారి టికెట్ కూడా ఇవ్వట్లేదు. ఆమెకి రాజకీయ భవిష్యత్తు ఆ రకంగా అవుతున్న పరిస్థితి ఉంది. కాకపోతే ఆమె వేరే పార్టీలోకి పోలేదు, తీసుకోరు కాబట్టి ఆ మదన పడుతూ అక్కడే కొనసాగుతూ పోతూ ఉంది. తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి గురించి కూడా ప్రత్యేకించి చెప్పుకోవాలి వాస్తవానికి. ఆయన మంగళగిరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఉమ్మడి గుంటూరు జిల్లా. ఆయన గెలిచింది నారా లోకేష్ గారి మీద. వాస్తవానికి chandrababu గారు హవా కొనసాగుతున్న రోజుల్లో, అమరావతి రాజధాని పెట్టబడుతున్న రోజుల్లో, ఆ రోజు ఆ మంగళగిరిలో chandrababu గారి మీద, నారా లోకేష్ గారి మీద పొలిటికల్ ఫైట్ చేయడానికి అందరూ వెనకాడుతున్న రోజుల్లో ఈయన ఫైట్ చేశారు, ఈయన కేసులు వేశారు, ఈయన కేసులు ఎదుర్కొన్నారు, ప్రైవేట్ కేసు కోర్టులో వేశారు, ఈయన చాలా ఫైట్ చేశారు. కానీ ఈయన పరిస్థితి ఏంది, మంగళగిరిలో టికెట్ లేదు పో అంటే పాపం వేరే పార్టీకి పోలేక కష్టాన్ని దిగమింగుకొని, కన్నీరు దిగమింగుకొని పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నాకు ఈ రాజకీయాలే వద్దు, నమ్మినోడే మోసం చేశాడని చెప్పేసి పార్టీ వదిలేసి రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోయాడు పాపం. తర్వాత పార్థసారథి గారు మనందరికీ తెలుసు, ఉమ్మడి కృష్ణాకు సంబంధించినటువంటి నేత ఆయన, మాజీ మంత్రి, ఈ రోజు మంత్రి కాదు ఆయన, ఆ రోజు ఉమ్మడి కాంగ్రెస్ పార్టీలోనే మంత్రి, రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రి ఆయన. కానీ జగన్ గారు ఆకులో కరేపాకులా ఈయన తీసి పడేస్తున్నారు వాస్తవంగా అనేది ఈయన భావన. వాస్తవానికి ఈయన బీసీ సామాజిక సంబంధించిన నాయకులు అయిన పాపం ఈయన జగన్ గారి పొలిటికల్ కార్యకలాపాలన్నీ ప్లాన్డ్ బై పార్థసారథి గారు. అపోజిషన్ లీడర్గా జగన్ గారు ఉన్నప్పుడు వైసీపీ కార్యక్రమాలన్నీ పార్థసారథి గారే ప్లాన్ చేసేవారు వాస్తవానికి. చాలా కీలకమైన నాయకుడు వైసీపీలో వాస్తవానికి. కానీ ఈయనకి మంత్రి పదవి 2019 నుంచి నేటి వరకు రాలేదు. ఇప్పుడు టికెట్ కూడా షఫ్లింగ్ జరగబోతుంది, లేదా టికెట్ వద్దని చెప్పబోతున్నారు. కాబట్టి ఈయన కూడా చాలా ఆవేదనతో బాధతో ఉన్నారు పార్థసారథి గారు. ఆయన పొలిటికల్ కాళ్ళు chandrababu గారి నుంచి వస్తే వెంటనే tdp లో పోవడానికి రెడీగా ఉన్నారు. ఇక తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉమ్మడి ప్రకాశం జిల్లా సంబంధించిన నేత ఆయన వాస్తవానికి ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఏంటంటే వైఎస్ విజయమ్మ గారికి ఆయన బంధువు కూడా వాస్తవానికి, అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి బంధువు కూడా.
సో అది చాలా కీలకమైన నాయకుడు. మొట్టమొదటి నుంచి 2018లో జగన్మోహన్ రెడ్డి గారు తరపున రాజీనామా చేసిన 18 మందిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక్కళ్ళు వాస్తవానికి. ఆ రోజునే ఆయన మంత్రిగా ఉన్నారు. వాస్తవానికి ఆయన రాజీనామా చేశారు. రాజీనామా చేసి మంత్రి పదవిని, ఎమ్మెల్యే పదవిని త్యాగం చేసి జగన్ గారితో నిలబడ్డారు వాస్తవానికి. కానీ ఇవాళ ఆయన పొలిటికల్ పరిస్థితి ఏంది అంటే ఒక సీఐని ఎస్ఐ కూడా ఆయన మాట వినని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన మంత్రి పదవి కూడా లేడు. ఆ జిల్లాలో ఆదిమూలపు సురేష్ గారి మాట చెల్లుబాటు అవుతుంది తప్ప నా మాట చెల్లుబాటు కావట్లేదు అనేటువంటిది ఆయన ఆవేదన. నాకు వైసీపీ అధికారంలోకి వస్తే ఎంతో ఇంపార్టెన్స్ ఉంటుంది అనుకుంటే ఏమీ లేకుండా పోయింది అనేటువంటిది ఆయన ఆవేదన. సో ఆయన కూడా ఏదైనా మంచి పొలిటికల్ ప్లాట్ఫామ్ దొరికితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారు tdp, జనసేన. అసలు షర్మిల గారు ఏపీ కాంగ్రెస్ బాధ్యత తీసుకుంటే కాంగ్రెస్లో పోవటానికి కూడా పాపం ఆయన రెడీగా ఉన్నారు వాస్తవానికి. సో ఆయన వీళ్ళ గురించి వీళ్ళంతా కూడా జగన్ గారికి మొదటి నుంచి అండగా ఉంటున్న వ్యక్తులు. కానీ ఇవాళ జగన్ గారి వ్యక్తిగత స్వార్థానికి, వ్యక్తిగత స్వార్థం పేరుతో చేసే రాజకీయానికి బలైనటువంటి వ్యక్తులు వాస్తవానికి. సో జగన్ గారి తరపున మాట్లాడిన వాళ్ళు ఎవరే? ఇంకా నేను చెప్పగలను, ఇంకా పేర్లు ఉన్నాయి వాస్తవానికి. ఇప్పుడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరు? 2000 ఆ రోజుల్లో ఫస్ట్ రాజీనామా చేసిన వాళ్ళు 18 మంది ఎమ్మెల్యే రాజీనామా అని చెప్పాను కదా ఇందాక. ఎవరు జగన్ గారి సపోర్ట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి బై ఎలక్షన్స్కి పోయినప్పుడు ఆ రోజు వైసీపీ పార్టీ ఆ రోజే పెడుతున్నారు, ఇంకా పెట్టలేదు పార్టీ కూడా. ఆ రోజు రాజీనామా చేసి జగన్ గారికి అండగా ఉంటాను వచ్చినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇవాళ కట్ చేస్తే తను ఇవాళ tdp లో ఉన్నారు. మొన్న కూడా వైసీపీ తరపునే గెలిచారు 2019లో. కానీ జగన్ గారు అపాయింట్మెంట్ లేక, పొలిటికల్గా ఇంపార్టెన్స్ లేక, తన నియోజకవర్గాన్ని నిధులు రాక ఆవేదంతో బాధతో ఆయన tdp లో చేరారు. తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఆయన కల్లో కూడా ఊహించారు, నేను జగన్ గారిని విడిచిపోతానని చెప్పేసి, వైసీపీ పార్టీని విడిచిపోతానని చెప్పేసి. అంత కరడు కట్టిన వైసీపీ నాయకుడు జగన్ గారి ఫాలోవర్. ఆయన కూడా ఇవాళ tdp లో జాయిన్ అయిపోయారు వాస్తవాన్ని. నెల్లూరు జిల్లాకు సంబంధించిన నాయకులు వీళ్ళిద్దరు కూడా. సో ఇలా చాలామంది, మోపిదేవి వెంకటరమణ గారు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఆయన కూడా రేపల్లి టికెట్ లేదని చెప్పారు. వాస్తవానికి జగన్ గారితో పాటు కేసులో ఇరుక్కున్న వ్యక్తి మోపిదేవి గారు. కానీ ఆయన ఏంటంటే ఇక వేరే పార్టీకి పోలేరు, ఇంకా వేరే పొలిటికల్ ప్లాట్ఫామ్ లేదు, తప్పు ఒప్పు ఏదో రాజ్యసభ ఇచ్చాడు కదా ఇక్కడే ఉందాం అని, రేపు రాజ్యసభ అయిపోయిన తర్వాత తన పొలిటికల్ కెరీర్ ఏంటి, సరే జగన్ ఏదో చేస్తారు ఏదో చేద్దాం తప్పదు ఇక మరి అని చెప్పేసి ఆయన కూడా అణిగి మణిగి ఉంటున్న పరిస్థితి చూస్తున్నాం. ఎట్లా తప్పదు అనుకుని అణిగి మణిగి ఉంటున్నారు తప్ప కొద్దిగా అంటే నేను ఎందుకు ఈ పేర్లన్నీ చెప్తున్నా అంటే జగన్ గారికి ఎవరైతే రాజకీయంగా అండగా దండగా మొదటి నుంచి వస్తూ ఉన్నారో, ఎవరైతే జగన్ గారి తరపున మాట్లాడుతూ వచ్చారో వాళ్ళందరి పొలిటికల్ కెరీర్స్ నాశనం అయిపోతున్నాయనే బాధలు ఆవేదనలో వాళ్ళు ఉన్నారు. ఈ చెప్పిన పేర్లన్నీ నేను చెప్తున్నాను, ఇవన్నీ మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. వీళ్ళందరూ చెప్పలింగ్ గురవుతున్నారు, టికెట్ నిరాకరణ గురవుతున్నారు, పార్టీలు మారుతున్నారు. నిజంగా వీళ్ళంతా మొదటి నుంచి జగన్తో ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ మొదటి టర్మ్లో మంత్రి పదవి వచ్చిన వాళ్ళు కాదు, ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తప్ప.
మీరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజీనామా మీ అందరికీ తెలుసు. సో దీంట్లో అబద్ధాలు అతిశయోక్తులు ఏమీ లేవు, వాస్తవాలు. కాబట్టి జగన్ గారి మైండ్ సెట్ పట్ల వీరంతా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వీరే కాదు కదా, ఇప్పుడు షర్మిల గారు గిఫ్ట్ మనం చూసాం నారా లోకేష్ గారికి, అది మన కళ్ళకు కనపడుతున్న నిజం కదా. విజయం గారు పార్టీ గౌరవాధ్యక్షుల పదవికి రాజీనామా చేసి పక్కకు పోయిన విషయం మన కళ్ళకు కనపడుతున్న నిజం కదా. దీంట్లో పొలిటికల్గా విమర్శించారు కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్న మాటలు ఏమీ లేవు, కళ్ళకు కనపడుతున్న నిజాలే మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను వాస్తవానికి. సో ఏది ఏమైనా వైసీపీలో మొదటి నుంచి జగన్ గారితో ఉంటున్న వ్యక్తులు వినిపిస్తున్నటువంటి వాదన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. Thank you.